అందరికీ నమస్కారం అండి. నా పేరు జ్యోతి, తిరుపతి. నేను టీటీడీ ఎంప్లాయీగా వచ్చానండి. ఇక్కడ ఒక పేరెంట్గా నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడ రావడానికి రీజన్ ఏమిటంటే, చాలా స్కూళ్ళు నేను మా అమ్మాయిని వేయడం జరిగింది. ఆ స్కూల్లో ఎక్కడ కూడా బేసిక్స్ అనేది ఎక్కడా లేదు. సో ఆ తరుణంలో నేను చాలా ఫీల్ అయ్యేదాన్ని. అలా అనుకొని చాలా చోట్ల నేను ట్యూషన్స్ కూడా పెట్టించడం జరిగింది. బట్ అక్కడ కూడా రిజల్ట్ అనేది నాకు రాలేదు. సో ఇలాంటి సమయంలో నేను కూడా కొంచెం కేర్ తీసుకోవడం జరిగింది. అయినా కూడా తను పికప్ కాలేకపోయింది. అలాంటి సందర్భంలో ఇట్లా మన MMBG ప్రిన్సిపల్ గారు భాస్కర్ రాజ్ సార్ గారు ఇలా ఫ్రీ ట్రైనింగ్ కోర్స్ అని చెప్పి పెట్టడం జరిగింది. ఇలా రెండు మూడు సార్లు కూడా వాట్సాప్లో రావడం జరిగింది. ఏదో పెడుతున్నారులే అనేసి అని లైట్ తీసుకున్నాను. సో ఈ టైంలో మళ్ళీ మెసేజ్ రావడం జరిగింది. నా సమస్య ఏమిటంటే పాపకి బేసిక్స్ రాకపోవడంతో చాలా స్ట్రగుల్ అయ్యేదాన్ని. ఆ టైంలో ఈ ఫ్రీ ఎడ్యుకేషన్ అని చెప్పి వన్ వీక్ కండక్ట్ చేయడం చూసి సో ఎన్రోల్ చేసుకున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత బేసిక్స్ అనేది తెలుగు, english సబ్జెక్ట్స్ మీద చెప్పారు. తెలుగులో అఆలు, కక్కాలు, ఫార్వర్డు, బ్యాక్వర్డు, అదేవిధంగా గుణింతాల్లో త్రీ స్టెప్స్ ఎలా పలకాలి, ఎలా రాయాలి, ఎలా చెప్పాలి అనేది ఫార్వర్డ్, బ్యాక్వర్డ్ చెప్పడం జరిగింది. తెలుగులో ఫోర్ ఫోర్ స్టెప్ మెథడ్ అనేది కూడా క్లియర్ కట్గా చెప్పారు. అదేవిధంగా ఫోనిక్ సౌండ్స్, ఏ ఏ లెటర్ ఎలా ప్రొనౌన్స్ చేయాలి, ఎలా విధ ఎలా పలకాలి, ఎన్ని సిలబల్స్ ఉన్నాయి, షార్ట్ సౌండా, లాంగ్ సౌండా, క్లోజ్డ్ సిలబ అంటే క్లోజ్డ్ సిలబల్లా లేకపోతే షార్ట్ సిలబల్లా అనేది కొన్ని చెప్పడం జరిగింది. సో హ్యాపీగా మేము మాకు బాగా అర్థమైంది. చాలా హ్యాపీగా పిల్లలు కూడా చెప్తే ఈ విధంగా త్వరగా నేర్చుకుంటారు అని చెప్పి చాలా రియలైజ్ అయ్యాము. సో ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా పెట్టి పెడితే సార్ కండక్ట్ చేస్తే ప్రతి పేరెంట్కి కూడా ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. టీచర్సే కాదండి, private teachers, government teachers, so పెద్దవాళ్ళకి, చిన్న పిల్లలకి, ప్రతి ఒక్కరికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఈ ఈ మెసేజ్. బట్ ఈ ఇలాంటి కోర్సు కండక్ట్ చేస్తున్న సార్కి చాలా ధన్యవాదాలండి. ఇలాంటి కోర్సులు చాలా చాలా మళ్ళీ కండక్ట్ చేయాలని, మా పిల్లల్లో కూడా చాలా అవేర్నెస్ తీసుకురావాలి అనేసి అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన భాస్కర్ రావు సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.